హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే తీపి కబురుగా మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజు డిసెంబర్ నాలుగో తారీఖున అందించడం అయితే జరిగిందండి. ఎందుకంటే మన తెలంగాణలో ఇప్పటికే దాదాపుగా చాలా మంది రైతులకైతే కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి రైతు భరోసా సంబంధించిన డబ్బులు మాకు జమ చేయలేదని ఇప్పటికే చాలా మంది బాధపడుతున్న వారికైతే ఈ రోజున వచ్చేసి గొప్ప శుభవార్త వచ్చిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా రైతుల కోసం రైతు భరోసా పథకం ఏదైతే ఉందో దీని ద్వారా డబ్బులు ఎంతమందికి అయితే చేరువేస్తున్నారో, అలాగే హామీ ఇచ్చిన విధంగా ఏ విధంగా మన ఖాతాలు అనేది రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందని ఈసారి ప్రభుత్వాన్ని ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి అయితే మాట్లాడుకుందాం. కాబట్టి మీలో కనుక ఎవరైతే మన రైతులైతే ఉన్నారో వీడియో చూస్తున్న వాళ్ళు ఒక్కసారి ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూసే రైతుల కోసం అయితే మన ఛానల్ తరపున మీకైతే రైతు భరోసా కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, రైతు బోనస్ కావచ్చు, ప్రత్యేకంగా వచ్చేసి రైతుల కోసం అనేది ఏ పథకం వచ్చినా సరే వాటి గురించి మన ఛానల్లో మీకైతే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి వెంటనే వెళ్ళి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఈ వీడియోని చిన్న లైక్ అయితే ఇచ్చిండి, వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే కాంగ్రెస్ అధికారంలో వచ్చి దాదాపుగా రెండు సార్లు అయితే రెండు సంవత్సరాలు అయితే అవుతుందండి. సో ఇప్పటికే మనకైతే రెండు సార్లు అయితే డబ్బులు అయితే ఇచ్చింది. ఇప్పుడు ఇచ్చే దాంతో మూడోసారి అనుకోవచ్చు. మరి మూడోసారి అయినా సరే హామీ ఇచ్చిన విధంగా అందరికీ జమ చేస్తుందా లేదా ప్రభుత్వాన్ని ఇప్పటికే చాలా మంది రైతన్నులు అయితే డౌట్లు అయితే పడుతున్నారండి. ఎందుకంటే గతంలో కూడా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేసింది, కానీ ఇది హామీ ఇచ్చిన విధంగా అందరికీ ఇవ్వలేకపోతుంది ప్రభుత్వాన్ని. ఇప్పటికే చాలా కంప్లైంట్స్ అయితే రావడం అయితే జరుగుతుందండి. సో దీన్ని మాత్రం మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రైతులకైతే ఎందుకు ఇస్తుందంటే పంట పెట్టుబడి సాయం కింద ముందుగానే ఇచ్చేసి వాళ్ళకి విత్తనాలు కొనుక్కుంటే మళ్ళీ పంటలకైతే ఇబ్బంది ఉండదు అనే ఉద్దేశంతో రైతు భరోసా సంబంధించిన పథకాన్ని అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. గతంలో వచ్చేసి మన కేసీఆర్ గారు అయితే ఉన్నప్పుడు దాన్ని కొనసాగిస్తూ రైతు భరోసాగా పేరు మార్చుకున్నారు. గతంలో రైతు బంధు ఉండేది, ఆ ప్లేస్ లోనే ఇప్పుడైతే ప్లేస్మెంట్ చేంజ్ చేసి మరి డబ్బులు అయితే ఇస్తున్నారు. కాబట్టి ఎకరానికి ఇప్పుడు కూడా ఆరు వేల రూపాయలు అయితే తప్పకుండా అయితే వస్తుందండి. మీరు ఏడు వేల ఐదు వందలు అనుకోవద్దు, ఎందుకంటే ఇప్పుడు ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నాం. అయినా సరే హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి చేరాలి ఆరు గ్యారంటీ పథకాల ఉద్దేశంతో ప్రెసెంట్ గా మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజు చెప్పడం అయితే జరిగిందండి. సో మీలో కనుక ఎవరైతే రైతులు అయితే ఉన్నారో మీకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇప్పటివరకు అయితే వచ్చి ఉంటే ఓకే అంటే గత నుంచి వానాకాలం అలాగే యాసంగి సీజన్ సంబంధించిన మళ్ళీ ఇంకో యాసంగి సీజన్ సంబంధించిన డబ్బులు కూడా ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. పదిహేడో తారీఖు వరకు అయితే మన తెలంగాణలో సర్పంచ్ ఎలక్షన్స్ అన్ని కంప్లీట్ అయితే అయిపోతాయి. పద్దెనిమిదో తారీఖు తెల్లారి నుంచి హామీ ఇచ్చిన విధంగా మన రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందని మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే మాట అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే మాట ఇచ్చిన తర్వాత కొంతవరకు అయితే నిజమైతే అవుతుంది. హామీ ఇచ్చిన విధంగా డబ్బులు కూడా జమ చేస్తున్నారు కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా? సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే పూర్తి సమాచారం ఏది వచ్చినా సరే వెంటనే మీకు అందించడం అయితే జరుగుతుందండి. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.